థ్రెటన్ అనే పదం ఉందా సార్? సార్ బొత్స గారు, థ్రెటన్ అనే పదం ఉందా దీంట్లో? మెంబర్స్ అడుగుతున్నా సార్. అధ్యక్ష చూడండి, ఏమంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇటు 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 నుంచోండి నుంచోండి అంటే అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు ఆయన ఇటు నుంచోమంటాడు.
ప్లీజ్ ప్లీజ్
ఏంటి అధ్యక్ష?
ప్లీజ్ కూర్చోండి.
గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు, ఈయనేమో ఇట్లా అంటాడు. ఏం సార్ ఇది? నేను నుంచోమని చెప్పలేదు బొత్స గారు, మేము ఎవరు నుంచోమని చెప్పలేదు, మీరు నుంచోమని చెప్పారు.
ప్లీజ్
నేను ఎవరు నుంచోమని చెప్పలేదు బొత్స గారు.
ప్లీజ్
థ్రెటన్ అనే పదం ఎక్కడ ఉంది? థ్రెటన్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging. Threaten అనే పదం ఎక్కడుంది?
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
బెదిరించమన్నారే, దాని వర్షన్ ఇంగ్లీష్ లో థ్రెటన్. వాకౌట్ చేయాలంటే తలపకుంది, మీరు చేసుకోవచ్చు.
ప్లీజ్
We want.
Please కూర్చోండి. మీరు కూడా కూర్చోండి.
అధ్యక్ష, మేము ప్రివిలేజ్ చేస్తామని చెప్పాము, ఎందుకు భయపడుతున్నారు?
ప్లీజ్
థ్రెటన్ అనే పదం ఎక్కడుంది?
కూర్చోండి.
థ్రెటన్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging member. Threaten అనే పదం ఎక్కడుంది? బెదిరించామనవే, ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని. పాపం మీరు నియమించిన వీసీస్ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా.
సార్ లోకేష్ గారు
గ్రామాటికల్ మిస్టేక్స్ ఎన్ని ఉన్నాయో.
వీళ్ళని ప్రతిపక్షంలో
కూర్చోండి.
మీరు నియమించిన
కూర్చోబెట్టడానికి కారణం
ప్లీజ్ కూర్చోండి.
వీసీలకి ఇంగ్లీష్ కూడా
మీరెందుకు పోరాడుతున్నారయ్యా?
కూర్చోండి.
రాదు.
మీరు ఇద్దరు కూర్చోండి.
ఏం చెప్పాలా? బేసిక్ 5th class grammar రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action. I'm ready. Member threat అనే పదం ఎక్కడుందో let us discuss.
ప్లీజ్ ప్లీజ్
I'm ready అధ్యక్ష. థ్రెట్ అనే పదం ఎక్కడుందో ఈరోజు డిస్కషన్ జరగాలి.
ప్లీజ్ కూర్చోండి.
అదే 17 మందిలో ఐదుగురు చేశారు.
రెండు పార్టీలు కూర్చోండి.
ఐదుగురులో ఒకరు ఎవరు? రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు. ఇంకొకరు ఎవరు? ప్రసాద్ రెడ్డి, వైకాపా కార్యకర్త.
మీ కార్యకర్త సుధాకర్
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో మన యూనివర్సిటీలో చేపిస్తారు.
కూర్చోండి ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు,
ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి వస్తే, విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు రిసీవింగ్.
మంత్రి గారు
ఈయనతో పెద్ద ఘనకార్యం చేసినట్టు
సర్వేలు చేశారు. సర్వేలు.
పార్టీల కోసం సర్వేలు చేపిస్తారు.
ప్లీజ్ కూర్చోండి.
ఏంటి అధ్యక్ష ఇది? ఏంటి అధ్యక్ష ఇది?
కూర్చో మంత్రి గారు కూర్చోండి.
థ్రెట్ అనే పదం ఎక్కడుందో చెప్పాలి.
మంత్రి గారు కూర్చోండి.
ఎల్ఓపి గారిని నేను సవాల్ ఇస్తున్నా. Where is the word threatened?
The house is adjourned for 10 minutes.
Where is the